నా పేరు తిరుమల, 29వ వార్డు. ఇక్కడ మేము గత 24 సంవత్సరాల నుండి వరసిద్ధి వినాయకుడిని ప్రతిష్టాపన చేసుకొని ఏకకంఠంతో అందుకే విధి నిర్వహణలు నిర్వర్తించుకుంటూ భక్తి శ్రద్ధలతోటి భక్తి భావంతో అన్నింటినీ సమన్వయం చేసుకుంటూ ఒక కార్యక్రమాలు నిర్వర్తించుకుంటూ మా అన్నదమ్ములు అక్క చెల్లెళ్ళు అందరు కూడా దేవుడికి సరిపడే పూజా సామాగ్రి కూడా ఆర్థిక సహకారం కూడా అందిస్తూ ముందుకెళ్ళడం జరుగుతుంది.
నందేమో నాన్నకి, సింహం మీ అమ్మకి వాహనమై ఉండలేదా?
ఈ రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతోటి మన సనాతన ధర్మాన్ని కాపాడుకుంటూ మన హిందూ సాంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్లాలని, చిన్నపిల్లలకు కూడా గణపతి కానీ వెంకటేశ్వర స్వామి అయినా అమ్మవారైనా భక్తి భావాన్ని చిన్నప్పటి నుండే పిల్లలకు అలవాటు చేయాలి. భక్తి శ్రద్ధలతో మెలగడం నేర్పించాలి, పెద్దవాళ్ళని గౌరవించాలి. తల్లిదండ్రుల నుండే పిల్లలకు రావడం జరుగుతుంది. మన పూర్వీకులు మనకు నేర్పించిన సిద్ధాంతాలని భక్తి భావాలని మన పిల్లలకు మనం నేర్పియాలి. ఇది ఒక స్కూళ్ళలోనే కాదు, ఇతరత్ర సంస్థల్లోనే కాదు, మన హిందూ సాంప్రదాయాన్ని మనం ఖచ్చితంగా ముందుకు తీసుకెళ్ళడానికి మన వంతు సహకారం మహిళలందరం కలిసి కూడా చేయాలి.
జాతుల భిన్నత్వం కనిపిస్తున్నా, కలిసుంటూ ఏకత్వం బోధిస్తున్నా.
మగవారు కొంత అన్నింటిలోనూ చొచ్చుకోపోలేరు. మన లోపల ఉన్న దైవత్వాన్ని నలుగురికి చెప్పడము, దాన్ని నలుగురి ద్వారా బయటకు తీసుకురావడము కంపల్సరీ. ఈ యొక్క GS 85 channel ప్రతి ఒక్క విషయం మీద కూడా వాళ్ళ అవగాహనతోటి ప్రజలలోకి ప్రతి విషయాన్ని, హిందూ సాంప్రదాయాన్ని, హిందూ సనాతన ధర్మాన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి వాళ్ళ వంతు కృషి చేస్తున్నందుకు వారికి తప్పకుండా ధన్యవాదాలు. వారికి మా యొక్క హార్దిక అభినందనలు.
బోలో గణేష్ మహారాజ్కి, దంతునికి.